PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. రానున్న కాలంలో తిరిగి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుందని, ఏ ఒక్క కార్యకర్త కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్న అక్రమాలకు అధైర్యపడొద్దని రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి వైసీపీ కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం మండల కేంద్రం పెదకూరపాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో పెదకూరపాడు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావుతో కలిసి రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేపట్టే అక్రమాలకు భయపడొద్దని, కార్యకర్తలకు తామంతా అండగా ఉంటామని సుబ్బారెడ్డి భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని వైసీపీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.